ప్రజలందరికీ ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా పట్టణ ప్రజలు మనము పట్టణ ప్రజలకు పటిష్టమైన బందోబస్తు పోలీస్ శాఖ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పట్టణంలోని నాలుగు ప్రదేశాల్లో drunk and drive check checking పాయింట్లు పెట్టడం జరిగింది. సో ఈ ఎవరు కూడా యువత, ఈ పట్టణంలోని యువత ఈ తాగి మద్యం సేవించి మోటార్ వెహికల్లపై ప్రయాణం చేయకూడదని, అట్లాగే ట్రిపుల్ రైడింగ్ చేయకూడదని, సైలెన్సర్లు కూడా సౌండ్ పెట్టి అట్లా చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ఈ విజిబుల్ పోలీసింగ్ కోసం వివిధ ప్రాంతాలలోని ముఖ్యమైన ప్రదేశాల్లో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.